నమస్తే అందరికీ, welcome back to my channel The DeMo Parivaar. ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా dsc లాంగ్ వీడియోస్ చేయక చాలా రోజులు అయింది కదండి. ఊరు వెళ్ళిపోవడము, మళ్ళీ రావడము, పాపకి బాగాలేకపోవడం, ఇదంతా మధ్యలో నాకు క్లాషెస్ చాలా వచ్చినాయి. చాలామంది అన్ఫాలో అయిపోవడము, అన్సబ్స్క్రైబ్ చేసుకోవడము, బ్యాడ్ కామెంట్స్ చేయడం, చాలా ఇదంతా నాకు క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది ఈ one month one and half month నుంచి. ఇంకా మొత్తానికైతే dsc పోస్ట్ పోన్ అయిపోయిందండి. ఇంకా దాదాపు త్రీ ఫోర్ మంత్స్ తర్వాతే ఉంటుంది. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ వచ్చినా ఇదే గవర్నమెంట్ వచ్చినా వెంట వెంటనే ఎగ్జామ్ అయితే నడవదు. దాదాపు ఆగస్టు సెప్టెంబర్ రావచ్చని నా ఒపీనియన్. ఇంకా మేధావి వర్గము, నెక్స్ట్ వచ్చే మినిస్టర్స్, వీళ్ళు గవర్నమెంట్ చేంజ్ అయినా ఈ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళ మినిస్ట్రీస్ ఏవి కావాలి, వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు తప్ప అప్పుడే మన గురించి ఆలోచించరు. మళ్ళీ మనోళ్ళు పోయి ధర్నాలు చేయాల్సిందే, అన్నీ మళ్ళీ రాబట్టాల్సిందే, మళ్ళీ పోస్టులు పెంచమని, ఇదంతా చాలా తతంగం జరుగుతుంది. దాదాపు ఇంకా వన్ ఇయర్ అయినా పట్టొచ్చని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు ఆల్రెడీ టూ థౌజండ్ సెవెంటీన్లో రాసేటప్పుడు ఇలానే జరిగింది. అంతకుముందు టూ థౌజండ్ ఫోర్టీన్ రాసిన వాళ్ళు కూడా అలానే చెప్పారు. మా అక్క రాసినప్పుడు కూడా ఇలానే చెప్పింది. వాళ్ళు కూడా ధర్నాలు చేయడం, sgt పోస్టులు అన్ని టీటీసీ వాళ్ళకి రావడం, ఇదంతా చాలా జరిగింది. ఇంకా దాని గురించి ఎందుకులేండి, సబ్జెక్ట్ విషయానికి వస్తే ఈరోజు నేను మీకు నోట్స్ ఇవ్వాలనుకుంటున్నాను. Seventh class Telugu semester one మారిపోయిన సిలబస్ అండి, twenty twenty three syllabus Telugu full notes prepare చేశానండి. సెమిస్టర్ వన్ ఫుల్గా సెమిస్టర్ వన్ టూ కలిపి ట్వెల్వ్ చాప్టర్స్ ఉన్నాయి, పన్నెండు పాఠాలు. అందులో మధ్యలో చదవండి, ఆనందించండి, ఇలాంటి చిన్న చిన్న స్టోరీస్, పోయమ్స్ ఇవి సపరేట్గా ఉన్నాయి. కానీ అవి కాకుండా నేను చెప్పేది ఓన్లీ పన్నెండు మెయిన్ పాఠాలు, పన్నెండు పాఠాలు ఉన్నాయి, పద్యరత్నాలు మొత్తం అన్నీ కలిపి. నేను సెమ్ వన్ ఒక భాగం చేశాను. మొత్తం అంత నోట్స్ ఒకే వీడియో అంటే లాంగ్ అయిపోతుంది, అందుకోసం ఆరు పాఠాలు ఒక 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 వీడియో, ఇంకో ఆరు పాఠాలు ఒక వీడియో చేస్తాను. ఈ రోజు అయితే సెమిస్టర్ వన్ పంపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇదేనండి కొత్త బుక్. నేను ఇట్లా చూపిస్తే రాలేము, తిరిగి రివర్స్ పడుతుంది కదా. కొత్త బుక్ ఆరు పాఠాలు. ఆరు పాఠాలలో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే స్టార్ట్ చేసే అప్పుడు మనకి కవి పరిచయము, ప్రక్రియ, నేపథ్యం కూడా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఎక్కువ అడిగేది ఆల్మోస్ట్ అలాంటి క్వశ్చన్సే వస్తాయి తెలుగులో. ఇంకా ఇది విషయ విషయ సూచిక ఇండెక్స్ అంటారు కదండి, ఈ ఇండెక్స్నే ఫస్ట్ మీరు మెయిన్గా చూడండి. ఎందుకంటే ఇందులోనే కవులు ఏ పాఠం ఏ ప్రక్రియకు చెందుతుంది, ఇది సంసిద్ధత పాఠమా, ఇది ఏ నెలలో కంప్లీట్ చేయాలి, ఇంకా వీటి రచయిత ఎవరు, కవి ఎవరు, ఇలాంటి ఇతివృత్తం ఏంది, ఈ లెసన్ యొక్క ఇతివృత్తం ఏంది, ఇలాంటి దాదాపు ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఇండెక్స్లోనే ఉంటాయి దాదాపు తెలుగులో. లోపలికి వెళ్ళిన తర్వాత పాఠం లోపల ఈ ప్రక్రియ గురించి, నేపథ్యం గురించి ఉండకపోవచ్చు. నేపథ్యం ఏంటో ఏంటో ఒక రెండు మూడు లైన్లు ఇస్తారు, కానీ ప్రక్రియ ఇదంతా మాత్రం లోపలికి వెళ్ళిన తర్వాత ఉండదు. ఒకవేళ ప్రక్రియ ప్రత్యేకంగా ఇవ్వాలనుకుంటే ఏ టెన్త్ క్లాస్ బుక్లో ఉంటుంది తప్ప సెవెంత్ క్లాస్లో ఉండకపోవచ్చు నేను అనుకుంటున్నా. బై ఎగ్జాంపుల్ చెప్పమంటారా, ఇతిహాసం అనే ఒక ప్రక్రియ ఉంటుంది. ఇతిహాసం గురించి, ఇతిహాసము పురాణ కథల గురించి తెలుసుకున్నది, పురాణ పురాణాల్లో ఉన్న వాక్యాలన్నింటినీ తీసుకొని ఇతిహాసం అంటారు. రామాయణ మహాభారతాలను ఇతిహాసం అంటారు. ఇవి తొల్లిటి కథలు. ఇలా చిన్న చిన్న దాని డెఫినేషన్ గురించి మాత్రం లెసన్లో ఇవ్వచ్చు. అది కూడా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అనుకున్న ప్రక్రియ మాత్రమే లెసన్లో వస్తుంది. మీరు దాని గురించి ఆలోచించకుండా ఇండెక్స్లో ఫస్ట్ నోట్ చేసుకోండి. ఇప్పుడు టెక్స్ట్ బుక్ తీసుకోగానే ఇండెక్స్ ఉంటుంది కదా, ఆ ఇండెక్స్లో ఒక ఏమంటారు, ఒక ఇప్పుడు అక్షరం అనే పాఠం ఉంది, ఆ అక్షరంకి సంబంధించిన ప్రక్రియ ఏది, నేపథ్యం ఏది, ఇతివృత్తం ఏది, కవి ఎవరు, ఇలా డీటెయిల్గా నోట్ చేసుకుంటే మీరు అప్పటికప్పుడు రివిజన్ చేసుకునే టైంలో మీకు ఈజీ అవుతుంది. అందుకు చెప్తున్నాను నేను. ఇంకా ఈ విషయానికి వస్తే ఆరు లెసన్స్ అయితే నేను కంప్లీట్గా నోట్స్ చేశాను, లైన్ టు లైన్ మొత్తం. ఇప్పుడు ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతారు, మీకు ఎలాంటి పాయింట్స్ అవసరం అవుతాయి, ఇంకా grammar part వ్యాకరణ అంశాలు ఏమేమి ఉన్నాయి, వ్యాకరణ అంశాల్లో పర్యాయపదాలు, నానార్థాలు, సందులు, సమాసాలు, విభక్తులు, ఆగమనం, ఇలా మధ్యలో అవి ఉంటాయి కదా చిన్న చిన్నవి, ఏమంటారు, ఆదేశం, ఆగమనం, బహుళం, సంధి బహుళం, సంధి వైకల్పికం, ఇట్లాంటి చిన్న చిన్న వర్డ్స్ గురించి కూడా నేను మొత్తం టెక్స్ట్ బుక్ మీరు మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు, నేను ఇచ్చే నోట్స్ మీరు చూసారంటే. ఇంకా ఇదన్నమాట ఆరు చాప్టర్స్ అండి. అక్షరము, మాయకంబలి, చిన్ని శిశువు, మర్రి చెట్టు, పద్యరత్నాలు, మన విశిష్ట ఉత్సవాలు. ఈ ఆరు మన విశిష్ట ఉత్సవాలు మళ్ళీ సబ్ ప్రే సబ్ ఆరు ఉన్నాయన్నమాట. లేపాక్షి ఉత్సవాలు, అహోబిలం పార్వేట ఉత్సవం, రొట్టెల పండగ, ఇట్లా మొత్తం ఆరు ఉన్నాయి. వాటి గురించి కూడా డీటెయిల్స్గా మెయిన్ మెయిన్ పాయింట్స్ అని నేను నోట్ చేసి పెట్టాను. మొత్తం ఒకసారి చెక్ చేయండి. ఎవరికైనా పీడిఎఫ్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్ బాక్స్లో బాక్స్లో అన్ని మొత్తం క్లారిటీగా పిక్స్ తీసి నేను పీడిఎఫ్ లింక్ ఇస్తాను. మీరు ప్రింట్అవుట్ తీసుకుంటారో చదువుకుంటారో అది మీ ఇష్టం, మీకోసం నేనైతే నోట్స్ అయితే ప్రిపేర్ చేశానండి. సెమ్ టూ ఇవ్వడం కొంచెం లేట్ పట్టొచ్చు, ఇది రాసేసి చాలా రోజులు అయింది, నాకు వీడియో తీయడం లేట్ అయింది అంతే. నెక్స్ట్ వేరే సబ్జెక్ట్ ఏదైనా చెప్తాను. ఈ అక్షరం పాఠమైన మాయా కంబలి, చిన్ని శిశువు, మర్రి చెట్టు, పద్య పరిమళాలు, ఈ మొత్తం మన విశిష్ట ఉత్సవాలు కానీ ఈ ఆరింటి గురించి ఎలాంటి పూర్తి ఎలాబరేట్గా నేను మొత్తం నోట్ డౌన్ మొత్తం చేశానండి. నా అక్షరాలు ఎవరికైనా అర్థం కాకుండా కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. ఎవరేమి దాచుకోకండి మనసులో, నన్ను తిట్టాలనుకున్నా తిట్టేయండి, నాకు నో ప్రాబ్లం. చూడండి ఒకసారి నోట్స్ ఇస్తాను, ఈ వీడియోకి జాయిన్ చేస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, సెమిస్టర్ వన్ ఇది సెవెంత్ క్లాస్ అప్డేటెడ్ అనమాట. ట్వంటీ ట్వంటీ త్రీలోది టెక్స్ట్ బుక్ నా దగ్గర ఉన్నది, ఎవరు డౌట్ పడనక్కర్లేదు. చూడండి, అక్షరం అనే పాఠం ఇది. అక్షరం అనే పాఠంలో కవి ఎవరు, కవి పరిచయము, రావినూతల ప్రేమకిషోర్ గారు ప్రకాశం డిస్టిక్లో జన్మించారనేది, ఈయన రాసిన రచనలు మొత్తం, ఈ లెసన్లో వచ్చిన నీతి పద్యము, విభక్తి ఏది వచ్చింది ఈ లెసన్లో, ఆ నీతి పద్యం వచ్చిన వృత్తం ఏది, జాతి వృత్తం, ఇట్లాంటి మొత్తం ఆటవిల దిన తేటవి దిన మొత్తం రాశాను. ఈ లెసన్లో చివర వచ్చినది చదవండి ఆనందించండి అని ఒక చిన్న గేయం కానీ పాట కానీ పద్యం కానీ కథ చిన్న స్టోరీ రూపంలో కానీ వస్తుంది, అది కూడా రాశాను. ఎవరు మళ్ళీ టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి డౌట్ పడే అక్కర్లేదు, దాదాపు లైన్ టు లైన్ నేను పిన్ టు పిన్ ఇచ్చేసినాను ఎంతవరకు అవసరమో dscకి అనేది మొత్తం. ఇది సెకండ్ చాప్టర్ మాయా కంబలి. ఈ కవి ఒక్కటి వచ్చేసి కల్వకొలను సదానంద గారు. ఈయన రచనలు, రచనల్లో కథానికలేవి మొత్తం మార్చేశాను. ఈ మాయా కంబలి అనే పాఠం ఏ సంపుటి నుండి గ్రహించబడింది, ఆ సంపుటిలో ఏ భాగం నుంచి వచ్చింది, ఈయనకు వచ్చిన బిరుదులేవి, అవార్డులేవి మొత్తం ఇచ్చాను. ఇందులో ఏ సంధి వచ్చింది, ఆ సంధి ఎలా జరిగింది, ఇందులో మళ్ళీ చివర ఒక పద్యం ఇచ్చింటారు, ఆ పద్యం ఏ వృత్తానికి చెందింది, తేటగీతినా, ఛందస్సు ఏది, మొత్తం రాశాను. ఇందులో కూడా మళ్ళీ చదవండి ఆనంద ఆనందించండి అనే ఒక చిన్న స్టోరీ ఉంటుంది, దాని గురించి కూడా రాశాను. మొత్తం ఇంకా మీరు మళ్ళీ డౌట్ పడకుండా టెక్స్ట్ బుక్ లేకుండానే చదివేయచ్చు. కానీ మీరు స్కిప్ చేస్తే మాత్రం నేనేం చేయలేను. స్కిప్ చేస్తే ఏం అర్థం కాదండి. స్కిప్ చేసి స్కిప్ స్కిప్ చేసి చూసి పాయింట్స్ లేవంటే నేనేం చేయలేను. ప్రతి ఒక్కటి మీరు ఒకవేళ నోట్ చేసుకోవాలనుకున్నా ఇలానే చేసుకోండి. ఈ హెడ్లైన్ మాత్రం పేరు పెట్టేయండి, పాఠం పేరు పెట్టేసి ఫస్ట్ కవి ఎవరు, ఆయన రచనలు ఏంటి, తర్వాత ప్రక్రియ, నేపథ్యం, ఉద్దేశం, ఈ పాఠం ఏంటి అనేది ఒకసారి నోట్ చేసుకుంటే మీరు పూర్తిగా ప్రిపేర్ అయిన తర్వాత ఒకసారి రివిజన్ చేసుకోవడానికి ఈజీ అవుతుందండి. పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు కూడా ఇచ్చేసాను. ఈ పాఠం చిన్ని శిశువు పాఠం రచయిత తాళ్ళపాక అన్నమయ్య అండి. ఈయన బిరుదులు, ఈయన ఎన్ని సంకీర్తనలు రాశారు, ఈయన ఏ ఊరేది, మొత్తం అన్నీ రాశాను. మళ్ళీ వీటిలో మధ్యలో సందులలో వస్తాయి కదండి, నిషేధం, వైకల్పికం, బహుళం, ఇట్లాంటివన్నీ కూడా యాడ్ చేశాను చూడండి. వాటికి ఏమంటారు, వాటి మీనింగ్ ఏంటి, వాటికి ఎగ్జాంపుల్స్ కూడా టెక్స్ట్ బుక్లో ఇచ్చినవన్నీ ఇచ్చాను. నేను ఓన్గా చేసినవి కాదండి, టెక్స్ట్ బుక్వే. మనకు అడిగేది కూడా టెక్స్ట్ బుక్వే. ఏమంటే ఈ ఈ పబ్లికేషన్స్ ఆ ఆ పబ్లికేషన్స్ అని తీసుకొని మనం దెబ్బైపోతాం, కానీ నేను చేసినా కూడా తప్ప అదే ఫస్ట్లో రాసినప్పుడు. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను టెక్స్ట్ బుక్కే పట్టుకుంటున్నాను. ఈవెన్ నా దగ్గర టెక్స్ట్ బుక్ లేకపోయినా నేను మాత్రం పీడిఎఫ్ చూసైనా నేను చదువుకుంటున్నాను తప్ప వేరే ఏ పబ్లికేషన్స్ ఇప్పటివరకు అయితే తీసుకోలేదు. ఈ మాయా కంబలి కాదు, చిన్ని శిశువు పాఠంలో చమత్కార పద్యం కూడా ఇచ్చినారు. ఏమో అది ఇస్తారో లేదో తెలియదు కానీ నేను జస్ట్ నోట్ చేసి పెట్టాను. సప్త అధో లోకాలు, సప్త ఊర్ధ్వ లోకాలు అనేవి కూడా ఇచ్చారు. పద్నాలుగు లోకాలలో ఏడు లోకాలు అవి, ఏడు లోకాలు ఇవి అన్నట్టు. ఏమో చెప్పలేము కదండి, మన టైం బాగాలేకుంటే అరటిపండు తిన్నా గొంతులో ఇరుక్కుంటుంది, మింగ్ అనుకో పండు విరిగిపోతుంది అన్నట్టు. ఏ లెస్ ఏ విధంగా మన క్వశ్చన్ అడుగుతారో చెప్పలేము. అందుకు పాయింట్ టు పాయింట్ రాసేసాను. నాలాగా మీరు హౌస్ వైఫ్స్ ఎవరైనా ఉంటే ఇలా నా వీడియోని మీరు యూస్ చేసుకోండి. బాగా నిదానంగా చూసి కొంచెం స్కిప్ చేయకుండా మీరు నోట్ అయినా చేసుకోండి. నోట్ చేసుకోలేమండి అంటే నేను పీడిఎఫ్ లింక్ పెడతాను డిస్క్రిప్షన్ బాక్స్లో, నాకు కామెంట్ చేయండి. అందరికీ అవసరం ఉండదు, నేను అనవసరంగా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చి వేస్ట్. అందుకోసమే ఎవరు కామెంట్ చేస్తే వాళ్ళ కోసం పెట్టాలనుకుంటున్నాను. ఇంకా మర్రి చెట్టు లెసన్ ఫోర్త్ది. ఈ లెసన్ పూర్తిగా మర్రి చెట్టు యొక్క స్వగతం అనమాట. తన గురించి తను చెప్పుకుంటూ ఉంది. దీనిలో క్వశ్చన్స్ వచ్చినా మనం ఈజీగా రాయొచ్చు. ఊరికే లెసన్ మాత్రం చాలా పెద్దది ఉంది, ఓ పది పేజీలు దాకా ఉంది, కానీ పెద్ద మ్యాటర్ ఏమి ఉండదు. కానీ చాలా బాగుంది. కొంచెం మర్రి చెట్టు స్వాగతం వింటుంటే ఏడుపు వచ్చినట్లు అనిపించింది నాకు కూడా. మీలో ఎవరైనా ఇలా ఫీల్ అయ్యారా?
ఇంకా కర్మాని వాక్యాలు, కర్తరి వాక్యాలు, అకర్మకం సకర్మకం అంటే ఏంటి, ఇకార సంధి ఉకార సంధి, ఇట్లా ఏ సంధులైనా మొత్తం టెక్స్ట్ బుక్లో ఏ సంధి ఇచ్చారో ఆ సంధికి ఏ ఎగ్జాంపుల్ ఇచ్చారో కూడా నేను రాశాను. బాగా మీరు స్కిప్ చేయకుండా మాత్రం చూడాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి లెసన్లో చదవండి ఆనందించండి మాత్రం ఖచ్చితంగా ఉందండి. అది కూడా మీరు ఇంపార్టెంట్గానే చూసుకోండి. ఎందుకంటే పిల్లలు సంసిద్ధంగా ఉండరు. ఓన్లీ పాఠమే చెప్తే నెక్స్ట్ డే గ్రామర్ పార్ట్ ఇస్తే ఆ నెక్స్ట్ డే మళ్ళీ వాడు ఇంకో లెసన్ చెప్పేటప్పుడు ఏంది ఎప్పుడు పాఠాలే అనేసి బోర్ కొడుతుంది అనమాట. అందుకోసం గవర్నమెంట్ ఇలా చేసి ఉంటున్నది నేను అనుకుంటున్నా. ఈ చదవండి ఆనందించండి అనేది ఉంటే మాత్రం చిన్న స్టోరీ కదా, వాళ్ళకి కొంచెం ఉల్లాసంగా ఉంటుంది అన్నట్లు పెట్టినారేమో. మనం చదివేటప్పుడు లేవండి ఇలాంటివన్నీ. <laughs> ఇంకా ఐదో చాప్టర్ పద్యాలు పరి పద్య పరిమళం అనమాట. ఈ పద్యాలు కూడా టోటల్ రాశాను. నాకు తెలిసిన వరకు ఛందస్సు కూడా చేసి పెట్టాను. పూర్తి లైన్లు చేయొచ్చు, ఇంకా అక్కడంతా క్లమ్జీ క్లమ్జీ అయిపోతుంది నోట్బుక్లో అనేసి చేయలేదు. దానికి భావం ఇచ్చాను. ఏమంటారు, ఆ పద్యం కింద వచ్చిన భాషాంశాలు కానీ పద్యంలో ఏదైనా మీనింగ్ అర్థాలు ఏమైనా నేను పొరపాటున రాయకున్నా నాకు కామెంట్ చేయండి, నేను చూస్తాను. ఏ ఏ శతకానికి ఏ ఏ కవి చెందినవాడు అనేది కూడా నేను రాశాను చూడండి. ఈ పద్యరత్నాలు అనే పాఠంలో సవర్ణ దీర్ఘ సంధి, ఎడాగమ సంధి వచ్చిందండి. సవర్ణ దీర్ఘ సంధి అయితే ఎప్పుడో చిన్నప్పటి నుండి చదువుతూనే ఉన్నాం, బోర్ కొట్టినట్టుంది. ఆయు ఊరలకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశం అవుతుందని. గుణసంధి వచ్చేసి అకారానికి ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏ వార్లు ఏకాదేశం అవుతాయి. ఇవన్నీ ఇంకా నోటెడ్ అయిపోయినాయి అన్నమాట. అందరికీ అలానే ఉంటుందిలేండి, నాకే కాదు. ఇంకా ఈ చాప్టర్లో ఆగమం ఆదేశం అనేది ఉంది. ఆగమం అంటే అదనంగా వచ్చి చేరడం అండి. ఏదైనా రెండు పదాలు బీద ప్లస్ ఆలు అని రెండు కలిస్తే రా యాడ్ అవుతుంది కదా, బీద రాలు అన్నట్టు, అది ఆగమం. ఆదేశం అంటే పూర్తిగా శత్రువుగా వచ్చి చేరడం అన్నమాట. ఆ రెండిటి మధ్యలో పూర్తిగా అక్షరాన్ని తొలగించేసి తల్లిదండ్రులు అనేది చూడండి, తల్లి ప్లస్ తండ్రి అంటే తల్లి దా అనేది చేరుతుంది, అది శత్రువుగా వచ్చి చేరడం అనమాట. ఒక్కొక్క దాన్ని కొట్టేసి. ఈ లెసన్లో పద్య పరిమళాల లెసన్లో చదవండి ఆనందించండి వచ్చేసి ఆశా పాత్ర. ఆశా పాత్ర అనే స్టోరీ కూడా నాకు బాగా నచ్చింది. ఇంకా ఆరో చాప్టర్ మన విశిష్ట ఉత్సవాలు. ఇది చాప్టర్ అనుకోకపోవచ్చు, ఉపవాచకం లాంటిదన్నమాట. ఇందులో సిరిమానోత్సవం, గుణదల మేరీమాత ఉత్సవం, కోటప్పకొండ ప్రబల అదే క్రో కోటప్పకొండ ప్రబల తిరునాళ్ళు, రొట్టెల పండుగ, అహోబిలం పార్వేట ఉత్సవం, లేపాక్షి ఉత్సవాలు. దీంట్లో నాకు తెలిసింది అయితే అహోబిలం పార్వేట ఉత్సవాలేనండి. రొట్టెల పండుగ కొంచెం కొంచెం తెలుసు కానీ పూర్తిగా అయితే తెలియదు. సిరిమానోత్సవం అనేది పూర్తిగా కొత్తగా విన్నదే. ఈ ఈ అప్డేటెడ్ బుక్స్లో ఇలాంటివి చాలా బెనిఫిట్ అనమాట. తెలియనివి ఇలాంటి ఉత్సవాలు కానీ, ఏవైనా తెలియని మరుగున పడిపోయిన కొన్ని ప్రాంతాల గురించి కానీ, మరుగున పడిపోయిన మనకు తెలియని నాయకుల గురించి కానీ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ సెమిస్టర్ టూలో ఉన్నారు వాళ్ళు, స్ఫూర్తి పదార్థాలని ఇచ్చారు. మనకు తెలియని అప్పట్లో నాయకులు కూడా ఆ చాప్టర్లో ఉన్నారనమాట.
ఇంకా ఇదండి ఈ ఉపవాచకం అంశాలు కూడా మొత్తం లైన్ టు లైన్ ఇచ్చాను. మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు. వీటి నుండి కంపల్సరీ ఓ మార్క్ రావచ్చు. ఎందుకంటే కొంచెం ఏమంటారంటే ఇంపార్టెంట్ లాగా అనిపిస్తాయో లేదంటే యూనిక్గా ఉంటాయి అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో ఏమంటారో కొంచెం ప్రత్యేకంగా అనిపిస్తాయో మరి. అహోబిలం పార్వేట ఉత్సవం అయితే మా అమ్మోళ్ళ ఊరికి చాలా దగ్గర, వెళ్ళినాము కూడా ఒక రెండు మూడు సార్లు. మా పిన్ని వాళ్ళ ఊర్లో కూడా ఈ జరుగుతుంది. ఈ అక్క క్లాస్ నోట్స్ ఇస్తూ సొల్లు చెప్తుంది అనుకోకండి. ఇంకా మొత్తం సెమిస్టర్ లేపాక్షి ఉత్సవాలు అనంతపూర్ డిస్టిక్లో జరుగుతాయి. ఫిబ్రవరి మార్చిలోనే మొన్న జరిగి ఉంటాయి, అయిపోయి ఉంటాయి. ఏవైనా రెండు రోజులు జరుగుతాయంట. ఎప్పుడు చూడలేదండి నేను కూడా ఇట్లాంటివన్నీ. ఇంకా మొత్తం సెమిస్టర్ వన్కి సంబంధించిన ప అర్థాలు, పదాలు, అర్థాలు ప్లస్ పర్యాయ పదాలు చివరిలో ఇచ్చాను. మొత్తం టెక్స్ట్ బుక్లో ఉన్నవన్నీ రాయలేదండి. ఈ అర్థాలు, పదాలు, అర్థాలు అయితే మాత్రం ఏవి ఎవరికి తెలియకుండా కొత్తగా కనిపిస్తాయో అలాంటి అర్థాలు రాశాను. పర్యాయ పదాలు కూడా అంతే. మొత్తం అన్నీ రాసుకోవడం ఎందుకు, దాదాపు చాలామందికి చిన్న చిన్న అర్థాలు అయితే తెలుసు. అక్షరం అంటే తెలియదా అండి, నాశనం కానీ తెలుసు కదా. అట్లాంటి చిన్న చిన్నవి రాయడం ఎందుకు, టైం వేస్ట్, నాకు వేస్ట్, చూసే వాళ్ళకి మీకు వేస్ట్. ఓకేనండి, ఎవరికైనా పీడిఎఫ్ కావాలంటే నాకు కామెంట్ చేయండి.
లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. త్వర త్వరగా వీడియోస్ పెట్టట్లేదు, త్వర త్వరగా డిఎస్సివే పెట్టట్లేదు, ఓన్లీ వ్లాగ్స్ పెడుతున్నానని చాలామంది అనుకుంటున్నారు. నా గురించి తప్పుగా బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి. వ్లాగ్స్ పెట్టడం వల్ల ఏముంది, నువ్వు కాబోయే టీచర్వి, నీకేం యూజ్ ఏముంది, నువ్వు సమాజానికి ఏం చెప్తున్నావు కాబోయే టీచర్వి అని ఒక కామెంట్ కూడా వచ్చింది. ఓకే, నేను సమాజానికి ఏం చెప్పలేకపోయినా ప్రతి ఇంట్లో ఏ వంట ఒకేలాగా చేయరు, ప్రతి ఇంట్లో ప్రతి టైంలో ఒకే పని జరగదు. ఓకే, నాది నేనేదో చెప్పుకుంటున్నాను అంతే, అదేదో అందరు చూసి నేర్చుకోవాలనో ఇంకేదో కాదు. ఏదో వ్లాగ్స్ చేస్తే నాకు అదేదో మనశ్శాంతి ఉండడమో, నాకు యూట్యూబ్ చేయడం అనేది ఒక పిచ్చి అనమాట. వ్యూస్ రావడం కోసం చేస్తున్నావు ఇట్లాంటి మాటలు కూడా విన్నాను. ఓకే ఓకే వ్యూస్ రావడం కోసమే అనుకోండి, నా వల్ల యూజ్ అయ్యి ఉన్న వాళ్ళు యూజ్ చేసుకుంటారు, లేదంటే లేదు. నా దగ్గర సబ్జెక్ట్ ఉంది చెప్పలేకపోతున్నానంటే దానికి రీజన్స్ నాకు పర్సనల్గా చాలా ఉన్నాయి. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే నాకు ఈ లైఫ్లో వచ్చేది లేనిది తెలియని జాబ్ కోసం కావచ్చు, ఈ యూట్యూబ్ కోసం కావచ్చు, ఫ్యామిలీని వదులుకోలేను కదా. నా పిల్లలకి హెల్త్ బాగాలేదు, అందుకోసం నేను చేయలేకపోతున్నాను. అందరూ అర్థం చేసుకోవాలి కదా. అనేది కూడా ఎవరో కాదు, నాలాంటి హౌస్ వైఫ్లో నాలాంటి అమ్మాయిలే కావచ్చు. అబ్బాయిలు అయితే దాదాపు అనరు, ఎందుకంటే వాళ్ళ మెంటాలిటీ ఆ మాత్రం తెలుసుకోగలరు అనమాట. అర్థం చేసుకునే బ్రాడ్ మైండ్ ఎక్కువ ఉంటుంది. ఇలా అని కామెంట్ చేసిన వల్ల నేను తిట్టట్లేదు, ఓకే పర్లేదు కామెంట్ పెట్టండి, నేను దాని నుండి మారడానికి ట్రై చేస్తాను. బ్లాగ్స్ పెట్టడం తగ్గించి సబ్జెక్టే పెట్టడానికి ట్రై చేస్తాను, షార్ట్స్ కూడా. కానీ నాకు కొంచెం టైం కావాలి. నేను పిల్లలు ఏదో ఫ్రీగా ఉన్నప్పుడు, పిల్లలు పడుకున్నప్పుడు, ఇప్పుడు ఏం చేశాను తెలుసా, పిల్లలు పడుకోయినా కాదు, లేచింది పెద్ద ఆమె, చిన్న ఆమె ఆడుకుంటుంది, టీవీలో డయానా రోమా వీడియోస్ పెడితే చూస్తున్నారు, అందుకోసం వీడియోస్ చేసుకుంటున్నాను. డోర్ వేసుకుని బాల్కనీలో కూర్చొని వీడియో చేశాను చూడండి.
ఇంత కష్టానికి ప్రతిఫలం అడగట్లేదు కానీ చిన్న లైక్ చేయండి చాలు. లైక్ చేస్తే మనలాంటి ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఈవెన్ స్కూల్ పిల్లలైనా నా వీడియో యూజ్ చేసుకుంటారేమో. ఎందుకంటే సెవెంత్ క్లాస్ సెమిస్టర్ వన్ అంటే వాళ్ళకి యూజ్ ఉంటుంది కదా. సార్ వాళ్ళు సరిగా చెప్పలేకపోయినా, సార్ వాళ్ళు చెప్పింది అర్థం కాలేకపోయినా నా వీడియో చూసి నేర్చుకోగలరేమో. ఇంకా అంతేనండి ఈ వీడియో. ఇంతకంటే సొల్లు చెప్తే ఎక్కువ అయిపోతుంది రామాయణం అంతా. ఇంకా ఉంటాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much once again, thank you very much. Eight thirty subscribers అయినారు నాకు. ఇంత ఫాలోయింగ్ వస్తుందో ఎప్పుడు అనుకోలేదు. మరి బ్లాగ్స్కి వస్తున్నారో, dsc వీడియోస్ కోసం వస్తున్నారో, మా పెళ్లి వీడియోలు చూసి వస్తున్నారో తెలియదు కానీ మొత్తానికైతే ఎయిట్ థర్టీ సబ్స్క్రైబర్ వచ్చినారు. కానీ ఎయిట్ థర్టీ సబ్స్క్రైబర్స్ ఉన్న ఎయిట్ హండ్రెడ్ కనీసం మినిమం ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ కూడా ఉండవు నా వీడియోస్కి. అదే గొప్ప సంగతి అనమాట. వింత, తొమ్మిదో వింత చెప్పుకోవచ్చు. ఎనిమిది వందల మంది సబ్స్క్రైబ్ ఎందుకు చేసుకున్నారో నా వీడియోలు చూడనప్పుడు అనిపిస్తుంది ఒక్కోసారి. సరే సర్లేండి, ఉంటానైతే, బాయ్. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. Thank you, thank you very much, bye.